ఎన్నికలప్పుడు ఏం చెప్పిండు, ఎన్నికల ప్రచారంలో ఏం చెప్పిండు, ఇప్పుడేం చెప్తున్నాడు, ఇప్పుడేం చేస్తున్నాడు మనందరికి కూడా గమనిస్తూ ఉన్నాం. ఎన్నో హామీలు ఇచ్చినాడు, అవన్నీ కూడా 100 రోజుల్లో అమలు చేస్తానని చెప్పినాడు. ముఖ్యంగా రైతులకు ప్రధానంగా 4 హామీలు ఇచ్చినాడు, అవన్నీ కూడా 100 రోజుల్లో అమలు చేస్తా అన్నాడు. ఇవాళ ఏ ఒక్క హామీ కూడా అమలు చేయకుండా రైతుల్ని నట్టేట ముంచుతా ఉన్నాడు. ఏ ముఖం పెట్టుకుని ముఖ్యమంత్రి గారు మళ్ళీ రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో ఓట్లు అడుగుతారు అని చెప్పి నేను ఇవాళ ప్రశ్నిస్తా ఉన్నాను. మేము అధికారంలోకి వస్తే వచ్చిన నెలలోనే రాగానే 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తానన్నాడు. ఇంకా ఎవరన్నా బాకీ కట్టుంటే మళ్ళీ పోయి తెచ్చుకొని 2 లక్షల రూపాయలు బాకీ చేసుకురండి, నేను రాగానే 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తా అని చెప్పినాడు. డిసెంబర్లోనే చేస్తా అన్నాడు. మరి వాళ్ళ డిసెంబర్ పోయింది, జనవరి పోయింది, ఫిబ్రవరి పోయింది, మార్చి కూడా పోతా ఉన్నది. రుణమాఫీ ఊసు కూడా ఆయన ఏం మాట్లాడతలేడు. రైతులకు నువ్వు ఇచ్చినటువంటి 2 లక్షల రూపాయల రుణమాఫీ చెయ్యకుండానే నువ్వు రేపు పార్లమెంట్ ఎన్నికల్లో ఏం ముఖం పెట్టుకుని ఓట్లు అడుగుతావు అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా. అట్లనే ఇంకొక అంతేకాదు, చాలా దగ్గరలో బ్యాంకు వాళ్ళు వచ్చి రైతులకు లీగల్ నోటీసులు ఇస్తూ ఉన్నారు. లేదు మా ముఖ్యమంత్రి గారు రుణమాఫీ చేస్తా అన్నారు, రేవంత్ రెడ్డి రుణమాఫీ చేస్తా అన్నారు రైతులు అంటే, రేవంత్ రెడ్డి ఏం చెప్పినా మాకు సంబంధం లేదు, మేము మీకు బాకీ ఇచ్చినాం, మీరు మాకు తిరిగి కట్టాల్సిందే అని చెప్పి ఇవాళ నోటీసులు ఇస్తూ ఉన్నారు. మేము ఈ సందర్భంగా టీఆర్ఎస్ పార్టీ తరఫున రైతులందరికీ నేను పిలుపునిస్తా ఉన్నాం, మీరు ఎవ్వరు కూడా బ్యాంకులో రుణాలు కట్టవలసిన అవసరం లేదు. బీఆర్ఎస్ పార్టీ రైతన్నలకు అండగా ఉంటుంది. ఎవ్వరు కూడా కట్టద్దు రుణాలు, మీ బాకీలు కట్టకండి. 2 లక్షల రూపాయల దానిక రుణం మాఫీ చేసేదానిక ఈ ముఖ్యమంత్రి గారిని, ప్రభుత్వాన్ని వెంటాడుతుంది బీఆర్ఎస్ పార్టీ అని చెప్పి నేను రైతులకు అందరికి కూడా నేను అభయం ఇస్తా ఉన్నా.
అట్లనే ఈ కాంగ్రెస్ పార్టీ ఎన్నికలప్పుడు ఇంకొక రైతులకు ఇంకొక ముఖ్యమైనటువంటి హామీ ఇచ్చింది. కేసీఆర్ ఉంటే 10,000 రూపాయలు ఇస్తున్నాడు ఎకరానికి, మేము రాగానే 15,000 రూపాయలు ఎకరానికి రైతు భరోసా ఇస్తాం, కౌలు రైతులకు కూడా ఇస్తాం అని చెప్పి మాట చెప్పినాడు. ఇక అవన్నీ కూడా ఈ గ్యారంటీ కార్డులో ఉన్నాయి. వాళ్ళ గ్యారంటీ కార్డులో 100 రోజుల లోపల మేము మొదలు ఏమా ఇస్తలేవు రైతు బంధు అంటే 100 రోజుల లోపల, 100 రోజులు కాలేదు కదా అన్నమాట మాట్లాడినాడు. ఇప్పుడు 110 రోజులు అయిపోయింది. 3 నెలల నుంచి నువ్వు ఇస్తా అన్నటువంటి 15,000 రైతు భరోసా 3 నెలలు అయింది. ఇప్పుడు 3 నెలల నుంచి ఆ పాత రైతు బంధు వేస్తున్నావు, 15,000 వేస్తలేవు, 10,000 వేస్తా ఉన్నావు. ఆ 10,000 కూడా 3 నెలల నుంచి వేస్తే వేస్తే ఇంకా 3 ఎకరాలు దాటింది. ఇప్పుడిప్పుడే 3 నెలల నుంచి నువ్వు వేస్తే డబ్బులు వేస్తే 3 ఎకరాలు దాటింది కష్టంగా. నేను ఇవాళ ఈ ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తా ఉన్నా, మీరు ఇస్తా అన్నటువంటి 15,000 రూపాయల రైతు భరోసా ఇవ్వాల్సిందే. ఈ పంటకు 7,500 రూపాయలు ఎకరానికి ఇవ్వాల్సిందే. ఇప్పుడు ఎవరికైతే మీరు 5,000 రూపాయల చొప్పున ఇచ్చినారో వాళ్ళకి ఇంకో 2,500 రూపాయలు కలిపి మళ్ళీ వేయాలి బ్యాంకులలో వాళ్ళందరికీ ఎకరానికి. అట్లనే ఎవరికైతే అసలుకే వేయలేదో ప్రతి ఒక్క రైతుకు 7,500 రూపాయలు ఎకరం చొప్పున వేయాలి. పార్లమెంట్ ఎన్నికల కంటే ముందే వేయాలి. 5,000 వేసిన వాళ్ళకి 2,500 కలిపి వేయాలి. అసలు ఏమీ వేయని వాళ్ళకి 7,500 రూపాయలు ఎకరానికి వేయాలి. పార్లమెంట్ ఎన్నికల లోపే వేయాలి. లేకపోతే మీరు ఏం ముఖం పెట్టుకుని పార్లమెంట్ ఎన్నికల్లో ఓట్లు అడుగుతారు అని చెప్పి రైతుల పక్షాన మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అట్లనే రైతులు టీఆర్ఎస్ పార్టీతో కలిసి రావాలని చెప్పి నేను రైతన్నలందరినీ వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ, జై కేసీఆర్.